Entertainment telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
టమాటీలే? ఏ టమాటీలు? ఏ టమాటీలే?
పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు శావక.
ఇవే నాయజమాని ఎన్నాళ్ళు 7 కేజీలు ఇచ్చారు అందుకే ఉల్లిపాయలు. ఇప్పుడు 2 ఏడు టమాటీ లేదు 50.
టమాటీలు సవక. అదే రెండు టమాటా.
ఇవాళ టమాటీలా ఇప్పుడు బాగుతారు మీరు ఎంత తెలివైన మగోడు అంటే ఈడు ఆడదాని శరీరం ఏటో పండేటో పూసేటో ఇంతవరకు అడిగి తెలియదు. ఈ టమాటి పళ్ళు అనుకుంటున్నా ఒకటి మెంట్లోడా టమాటి పళ్ళు కావు ఇవి. భవిష్యత్తులో ఆడవారికి పుట్టబోయే బిడ్డకు పాలు కావాలి కాబట్టి భగవంతుడు ఆడవారికి ఇచ్చిన వస్తువులు ఇవి. టమాటి పళ్ళు, బొత్తాయి పళ్ళు, నారింజ పళ్ళు, నువ్వు నాగరమో కాదు కాదు.
అది చిన్న మాట, పాల కేంద్రం పెడతాం ఏంటి? పాల కేంద్రం.
మిసరొట్టురా మామూలు పిడగలు పెట్టి పాల కేంద్రం పెడితే మిసరొట్టితే అదే పిండికొస్తుంది.
శావక, నేను అడిగిన దేవుని నువ్వు చెప్పిన సమాధానం ఏమిటి శావక?
నేనేటానన్నా
నేనేమడిగాను? పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు, పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు శావక. శావక, ఓయ్ శావక,
ఆగండి ఇంకా చాకండి. మొన్న అప్పుడు 5 ఉనుకుట్లు తెంపేస్తాను. ఎక్కడ చెయ్యి అంటాను ఏంటండి?
ఓయ్ శావక,
ఏంటంటే మోచూరు ఏంటండి అలాగంటాను?
ఈ కవాటు మనుషులకు కారణమడిగాను శావక.
వల్లనా
ఎలాగో శావక,
మళ్ళీ పిల్లకి తీసి నేను నచ్చిపోయి పిచ్చిదాలు ఈదిలు అంటే వెళ్ళిపోతాను. మరి ఆడు చేస్తాను నువ్వు ఇష్టం నీకు ఎక్కడ దొరికితే అక్కడే పట్టేస్తాను. ఇంక మీదకి రాలేదు సంతోషం
నాతో యాలకులు మారుస్తున్నావు శావక, నాతో మనుషులు మారుస్తున్నావు శావక.
నీతోట. మహాత్మా మహాత్మా పరమేశ్వర శంకర ఓయ్ భూతనాథ సదానంద సదభూత, అన్ని భూతాలకి ఆధారభూతుడు నువ్వే. కానీ మాకు మాత్రం పెద్ద భూతం అయిపోయినావు.
శావక, నా దేవునికి సర్వీశ్వరుడు, నా దేవునికి సర్వీశ్వరుడు.
ఏంటంటే ఉండండి, ఈ తెల్లని కరెంట్ అంటుకుంటే మన అందరికీ అంటుకుంటుంది.
పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు, పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు శావక.
నిన్న ఎందుకు పూసనాటకం వల్ల నీ సంగతులల్లా తెలుసును
ఏమో తెలుసు
చెప్తూ తాగబెట్టే
నీకే, ఏమో తెలుసు?
చెప్తా ఆలకించు.
విన్నవచ్చము శావక, విన్నవచ్చము
ఎవరికి నీకా? రెడీ తయారైపోతుంది ఇప్పుడు పొద్దున్న పట్టుకొని మా కొట్ట చెక్ అని ఇప్పుడు చెప్తా ఆలకించు.
శావక. నా దేవునికి సర్వీశ్వరుడు.
రాజా ఓ చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ.
శావక, ఏమి పాటలు, ఏమి పాటలు శావక?
ఓన్లరా ఏటండి ఏటండి కోపము?
నేను అడిగిచిన దేవుడి శావక, నీవు పాడుచిన పాటలేమిటి శావక?
నేను ఇచ్చామోడు ఉండలేక నలుగురు చేత నాలుగు ఎట్టించుకోవడానికి నాకు ఎలా ఆవిడ లోపల గోలు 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 మన కన్నీరు మున్నీరు కాలువలే పోడుతుంది గంగ. అలాగే ఆడుతుంది పాడింది అంచుతాలో త్రిశూలం పట్టుకొని.
నువ్వు సేపు నువ్వు
ఎప్పుడు చెప్తాను నీకు తెలిసినట్టే.
శావక, నా దేవునికి సర్వశుడవు, నా దేవునికి సర్వశుడవు.
నువ్వే భుజమ చెయ్య. ఏటి ఏటి ఎరగ రోడ్లాగా వెళ్తారమ్మా.
నేను వచ్చాటికి ఎవరలేదు శావక.
అవునండి, బోర్డు రోజులు స్టాక్.
నేను ఏ పాప కర్మమో ఎరగను శావక.
అచ్చా అత్త మంగళ రాజా అయ్యప్ప స్వామి, మంగళ రాజా అయ్యప్ప స్వామి, కథలన్నీ తెలిసాయి అయ్యప్ప స్వామి.
శావక,
అడిగిన కోట్ల పడిపోడు, అడిగిన కోట్ల.
అది అలా
ఈడు మంచి పట్టు దొరికిందా?
అవునా?
అలాగా ఏం చిక్కు తెల్లవారింటికి ఏం ఒరిసిపోద్ది?
క్యాబేజీ పొట్టి తలగిరిపోతుంది ఏకమా?
చేపల బుట్ట
క్యాబేజీ పొట్ట
ఏదేంటి కిక్కి
ఎలా పట్టుకుంటే అలా ఎగిరిపోతాను క్యాబేజీ పొట్ట.
క్యాబేజ్ బుట్టలేటి ఇవి
ఆ గుట్ల అనుకుంటాను.
తీరా
నాకు తెలీదా?
నీకే తెలియదురా,
నాకేనా తెలీదు.
నీకేది తెలీదు.
శావక,
నీతో నల్లరెందుకు, నీతో గొడవ ఎందుకు? ఆమె లోపల ఉంది, నువ్వు పైన ఉండవు. ఆహా పాడుది దేవి కాక్షాయిని ఈ కవాటును బంధించిన కారణం దేవుని పిలుచుకొని
నీవు మొదటికి రాకూడదు శావక.
పిలుచుకా.
పార్వతి దేవి శాంభవి భ్రమరాంబిక గౌరీ
గున్న గున్న మామిడి, గున్న మామిడి తోటకి అదో నాకున్న మామిడి తోట తాటి బట్టలు బెండపాదులు బెండపాదులు పొట్టు పరుగులు.
పరమేశ్వరుడు శావక, ఏమిటి పాటలు శావక?
మహాత్మా ఎవరు తాటి
తాటి మంటలు ఏమిటి? బొచ్చు పరిగెలేమిటి?
నీకెందుకు కాదు, నేనెక్కడ
ఏమా పాటలు? నువ్వు పాడుతున్న పాటలు ఏమిటి?
తోచండి, తోచే తోచి
పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు శావక.
సేవకురాలు పొడిచండి. పలకండి, నువ్వెంత స్వామి, నీ సేవకురాలు నేను. నువ్వు అది
నేను అడిగిన దేవుడు నీవు చెప్పిన సమాధానం ఏమిటి శావక?
వస్తే
నేను అడిగిన దానికి సమాధానము చెప్పు శావక.
నేనే తానండి.
నా దేవునికి సర్వీశ్వరము, నా దేవునికి సర్వీశ్వరము. ఏమి పాటలు శావక?
అవునండి, ఆయన దొరికిపోతే గానుకు దొరికిపోయినట్టు ఉందండి, సామాన్యంగా లేదు. అమ్మ నాయన
ఏమి పాటలు శావక? పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు. నా దేవుని నేనే పిలుస్తాను.
తెలుసుకో, మధ్యలోకి
నీవు మధ్యలోకి రాకూడదు. నీవు మా ఇరువురి మధ్యలోకి రాకూడదు.
ఎవరి మధ్యలోకే
మా మధ్యలోనికి నీవు రాకూడదు.
నేనెందుకు వస్తాను?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.